డాక్టర్స్ డే కోవూరులోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ యూసఫ్ ఖాన్ గారు సెకండ్ వేవ్ కోవిడ్తో బాధపడుతున్న చాలా మందికి ట్రీట్మెంట్ అందించి నేనున్నానని భరోసా ఇచ్చి ప్రతి ఒక్కరు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన డాక్టర్ యూసఫ్ ఖాన్ డాక్టర్స్ డే గురించి sakshitha news తో మాట్లాడటం జరిగింది.
డాక్టర్ డే, భారతదేశపు డాక్టర్ డే సందర్భంగా అందరు వైద్యులకి, తోటి డాక్టర్లకి మరియు సిబ్బంది, స్టాఫ్ నర్సులు కానీ, ఎంఎన్ఓలు కానీ, ఎఫ్ఎన్ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ బీసీ రాయ్ పుట్టినరోజు మరియు చనిపోయిన రోజు సందర్భంగా మన భారతదేశంలో ఈ డాక్టర్ డే జరుపుతాము. అతను గాంధీజీకి పర్సనల్ డాక్టర్గా ఉండాడు. రెండవ ముఖ్యమంత్రి, వెస్ట్ బెంగాల్కి రెండుసార్లు ముఖ్యమంత్రి అయి ఉండి హోదాలో చనిపోయినాడు. అతను చేసిన సేవను గుర్తించి బీసీ రాయ్ అనే అవార్డు కూడా ఇస్తుంటారు. ఆయన పేరు మీద ఈ డాక్టర్స్ డే జరుపుకుంటున్నారు. ఈ కోవిడ్ 1, 2 మా సూపరింటెండెంట్ సార్ చెప్పినట్టు ఈ డాక్టర్ వాల్యూ అనేది ఈ కోవిడ్ వల్ల అందరికీ వెలుగులోకి వచ్చింది. ఈ డాక్టర్స్ ఏంటంటే చాలామంది 70% అంకిత భావంతో సేవ చేసినారు. మిగతా 30% ఏంటంటే వాళ్ళు కార్పొరేట్ సెక్టారు, వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి మనీ కాబట్టి వాళ్ళ వల్ల కొంచెం చెడ్డ ఇబ్బంది పేరు వచ్చినా కూడా ఈ మిగతా 70% జనాలు డాక్టర్స్ వల్ల మంచి సేవ చేసి డాక్టర్ అంటే ఇదని సమాజానికి తెలిపినారు. ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.